నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తమ దగ్గర పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులు పదహైదు ఐఫోన్లు మరియు వెయ్యిన్ని అరవై ఆరు దినార్ల డబ్బును దొంగిలించారని చెప్పి ఆ యొక్క కంపెనీకి సంబంధించిన ప్రతినిధి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ జహరా గవర్నరేట్లోని పోలీస్ స్టేషన్లో వినియోగదారుల ఆర్డర్ల రవాణాలో ప్రత్యేకత కలిగిన కంపెనీ చట్టపరమైన ప్రతినిధి కంపెనీ యొక్క కార్మికులు నమ్మకాన్ని ఉల్లంఘించినట్లు ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే వారు వెయ్యిన్ని అరవై ఆరు దినార్లు దొంగతనం చేశారని చెప్పి, అలాగే వారు డెలివరీ చేసేందుకు అప్పగించిన పదహైదు ఐఫోన్లను కూడా వాళ్ళు దొంగతనం చేసినట్లు ఆ యొక్క ప్రతినిధి ఫిర్యాదులో పేర్కొనడం జరిగింది. అలాగే అక్కడ పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు ఈ పని చేశారు, పదహైదు ఐఫోన్లు మరియు అలాగే ఆ యొక్క డబ్బును ఎందుకు తీసుకున్నారని చెప్పి ఆ యొక్క కంపెనీ ప్రతినిధి అయితే వెల్లడించలేదు. ప్రస్తుతం మా యొక్క కంపెనీలో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ పనికి పాల్పడ్డారని చెప్పి, అలాగే ఆ యొక్క ప్రవాస కార్మికులు నిజంగా ఆ యొక్క ఐఫోన్లను దొంగిలించారా లేకపోతే ఎవరైనా వాళ్ళ మీద దాడి చేసి ఆ యొక్క ఐఫోన్లను తీసుకువెళ్లారా లేదా అన్నది తెలియాల్సి ఉంది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపడుతూ ఉన్నామని చెప్పి, కాబట్టి కువైట్లో ఎవరైతే విలువైన వస్తువులను కానీ ఫోన్లను కానీ డెలివరీ చేసే డెలివరీ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. మీరు ఏమాత్రం కొద్దిగా అజాగ్రత్తగా ఉన్నా సరే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.